నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను Swapna. Welcome to Sugandha nature. ఉదయాన్నే నేను నిద్రలేవగానే ముందు లలితమ్మ ముఖం చూడంగానే నాకు తొలిగా పలకరించేవి ఈ చిలకమ్మలేనండి. ప్రతినిత్యం మూడు పూట్ల అవి చేసే అల్లరి, మిమిక్రీ ప్రతిరోజు నేను ఆనందిస్తూ రోజు చూస్తానండి. ఇలా సమయం దొరికినప్పుడు వాటిని క్యాప్చర్ చేస్తాను. మార్గశిర మాసం మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసంగా చెప్తారు. ముక్కోటి ఏకాదశి, పౌర్ణమి, మార్గశిర లక్ష్మీవారాలు, శనివారాలు ఇలా ప్రతిరోజు కూడా ఒక విశేషమైన రోజు కింద భావిస్తాం. కానీ మనకి వీలు కుదిరినప్పుడే మనం గుడికి వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని పూజ చేసుకుని రాగలుగుతాం. కానీ ఇన్ని పర్వదినాలు వెళ్ళలేం కాబట్టి ఇంట్లోనే నా అభిరుచికి తగ్గట్టుగా ఉన్న వాటిలో ఇలా అలంకరించుకొని స్వామివారిని ఆలయంలో ఉన్నట్టుగానే భావించి మురిసిపోతాను. ఇలా లక్ష్మీ అమ్మవారికి 108 పుష్పాలతో అర్చన, స్వామివారికి తులసితో అర్చన ఇలా సిద్ధం చేసుకున్నానండి. నా అదృష్టం కొలది అంత తులసి నాకు దొరికింది. స్వామివారికి మొత్తం కనుల విందుగా తులసమ్మతో అలంకరించి మాల కింద కూడా ఏర్పరిచి 108 తులసమ్మల్ని అర్చనకు తీసుకున్నానండి. మళ్ళీ పౌర్ణమి రోజు కూడా నేను పక్కకు పెట్టి ఉంచుకున్నాను. అదృష్టం కొలది నాకు ఇలా అన్నీ కొంచెంగా అయినా సమకూరాయి. ఏదైతే మనకి పూజకి ముఖ్యమైనవో అవి ఆ సమయానికి అందితే మనకి చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఇలా కొన్ని మారేడ్లు అమ్మవారి కోసం కోసి అమ్మవారిని చక్కగా ఇలా తెల్ల చామంతి మీద మృదువైన సింహాసనం ఆవిడకి ఏర్పాటు చేసినట్లుగా అనిపించింది. వెండి మకర తోరణం, ఆ గజరాజులతో అమ్మ ఎంత హూందాగా చక్కగా ఆసీనురాయి కూర్చున్నట్టుగా అనిపించింది నాకు. మీకు నచ్చిందా అండి? అమ్మవారి పక్కన అటు ఇటు కొంచెంగా నేను ప్లేస్ ఉంచుకున్నాను. అమ్మవారి అష్టోత్తరం పూలతో పైన చేయాలని. స్వామివారికి కిందన ఇలా స్వస్తిక్ వేసి శంకుచక్ర నామాలు పెట్టి ఇలా తులసితో విష్ణు అష్టోత్తర నామాలు చదువుకొని ఈ విధంగా అలంకరించుకున్నానండి. చాలా చక్కగా శ్రద్ధగా నా పూజ మాత్రం ముగిసింది. ఇలా ఉన్న వాటిలో నా అభిరుచికి తగ్గట్టుగా తయారు చేసుకుని పూజ చేసుకున్నాను. ఇలా నాకు పువ్వులు ఎక్కువగా దొరకనప్పుడు వెనకాల స్వామివారికి ఇలా ఫ్రేమ్ పెట్టుకొని ఒక దేవాలయంలో నేను పూజ చేసుకున్నట్టుగా భావిస్తాను. నాకు ఉదయాన్నే హడావుడి లేకుండా ఉన్న వాటిలో ముందుగా పండ్లు, పాలు, తేనె ఇలాంటివి పెట్టి నేను పూజని ముగించుకుంటానండి. తర్వాత ప్రసాదం చేసి మళ్ళీ ఇంకొకసారి నైవేద్యం పెడతాను. పిల్లలు ఎవరు లేనప్పుడు, హడావిడి లేనప్పుడు, గాబరా పడకుండా భక్తి శ్రద్ధలతో మనకి పూజ చేసుకున్నప్పుడు పాలు, పండ్లు, తేనెతోటి కూడా మనం ఏది దొరికితే దాంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే మనకి త్వరగా ఫలితం లభిస్తుందండి. ప్రసాదాలు తర్వాతే మనం నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు, అందులో తప్పేమీ కాదు. మనం ఎంత శ్రద్ధగా పూజ చేసామన్నదే మనకి ఇంపార్టెంట్. నేను ఈ విధంగా చేసుకుంటున్నానండి. మీరు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, బయటకు వెళ్ళేవాళ్ళు అయితే ఇలా పండ్లు, తేనె మీ దగ్గర ఉన్న వాటితో డ్రై ఫ్రూట్స్ కూడా ఆయనకు నైవేద్యం పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు. మీరు కోరుకున్న కోరికని నెరవేర్చుకోవచ్చండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.